నమస్తే, welcome to Aadhan. Guntur జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడు ప్రాంతం ఒక ప్రత్యేకతను ఎప్పుడు సంతరించుకుంటుంది. అక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలు, కక్షలు, కార్పణ్యాలు కాసేపు తీసి పక్కన పెట్టినట్లయితే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి పల్నాడులో ఆ తర్వాత క్రమక్రమంగా వైసీపీ పట్టు సాధించడం, రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి మనకి చాలా స్పష్టంగా కనిపించింది. ఆ నేపథ్యంలో ఈసారి పల్నాడులో ఎలాంటి పరిస్థితి ఉంది, ఈసారి ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాన్ని మేము గ్రౌండ్ రిపోర్ట్ల ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందుట్లో భాగంగానే తాజాగా ఈరోజు Guruzala నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి ఏంటి అనేటువంటి అంశాన్ని గ్రౌండ్ రిపోర్ట్ ఆధారంగా ఇక్కడ స్పష్టంగా చెప్పేటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. Guruzala assembly నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అనేది క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం Guruzala పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక చూసినట్లయితే Guruzala assembly యొక్క స్వరూపం ఈ విధంగా ఉంటుంది. Guruzala assembly యొక్క స్వరూపం ఈ విధంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే Guruzala లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా ఇక్కడ నాలుగు మండలాలు ఉంటాయి. Guruzala, దాచేపల్లి, పిడుగురాళ్ల, మాచవరం. ఈ నాలుగు మండలాలు Guruzala నియోజకవర్గంలో చాలా ప్రధానమైనటువంటి మండలాలు. సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ తాజా గ్రౌండ్ రిపోర్ట్ ఆధారంగా ఎలాంటి పరిస్థితులు అని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఒక్క పిడుగురాళ్ల మండలంలో తప్ప మిగిలిన మాచవరం కానీ, దాచేపల్లి కానీ, Guruzala లో కానివ్వండి, ఈ మూడు మండలాల్లో తెలుగుదేశం పార్టీకి క్లియర్ ఎడ్జ్ ఉన్నట్లుగా అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఈసారి కూడా yarapathineni srinivasa rao బరిలోకి దిగే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా చెబుతాను. ఆయన తొంభై నాలుగు నుంచి శాసనసభ బరిలో ఉన్నారు. తొంభై నాలుగులో గెలిచారు. ఆ తర్వాత తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఓడిపోయినా సరే ఆ తర్వాత మళ్ళీ రెండు వేల తొమ్మిదిలోను రెండు వేల పద్నాలుగులోను వరుసగా మళ్ళీ రెండుసార్లు గెలిచినటువంటి చరిత్ర అయితే ఉంది. ఈ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం kasu mahesh reddy చేతిలో ఆయనైతే ఓటమి పాలైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ప్రస్తుతం జంగా జంగా కృష్ణమూర్తి ఆయన వైసీపీలో ఉన్నా సరే ఇంకా ఎంతకాలం అక్కడ ఉంటారు, ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే నిన్న మొన్న కూడా మనకి చాలా క్లియర్గా వార్తలు వచ్చాయి, నాకు సముచిత ప్రాధాన్యం దక్కలేదు, ఈసారి నేను Guruzala నుంచి పోటీ చేద్దాం అనుకుంటున్నాను, నాకు సీటు కన్ఫర్మేషన్ లేదు, అక్కడ నాకు ఎలాంటి పదవి ఇవ్వట్లేదు, ఎలాంటి ప్రాధాన్యత దక్కట్లేదు, నా కార్యకర్తల అభిష్టం మేరకు అవసరమైతే పార్టీ మారతాననేటటువంటి ధోరణిలో జంగా కృష్ణమూర్తి ఉన్నారు. సో ఈయన యాక్టివ్గా ఉంటారా లేదనేది అయితే సస్పెన్స్. సో ఫైట్ వీళ్ళిద్దరి మధ్య, Yarapathineni Srinivasarao at the same time Kasu Mahesh Reddy, Yarapathineni versus Kasu Mahesh Reddy అన్నట్టుగా ఈసారి కూడా పరిస్థితి ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ నేపథ్యంలోనే మరి ఇద్దరి రాజకీయ చరిత్రలో మనం చూసాం. kasu mahesh reddy రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. అది కూడా వేవులో, జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అనేటువంటి వేవులో విజయం సాధించిన వాళ్ళు ఈయన కూడా ఉన్నారు. మరి ఆయనకు ప్రత్యర్థిగా దిగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి yarapathineni srinivasaraoకి అక్కడ నాలుగైదు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి చరిత్ర ఉంది. అక్కడ రాజకీయాలు పూర్తిగా అవపోసన పట్టారు. పైగా స్థానికంగా ఉన్నటువంటి నేత, ఎందుకంటే kasu mahesh reddy నిత్యం హైదరాబాద్లోనే ఉంటాడు. ఈయన వారం వారం ఆదివారాలు మాత్రం వచ్చి కలెక్షన్స్ వసూలు చేసుకుంటాడనేటటువంటి బ్యాడ్ నేమ్ అయితే అక్కడ చాలా క్లియర్గా ఉంది. yarapathineni srinivasa rao మాత్రం లోకల్, నేను లోకల్, ఏదో చంటిగాడు లోకల్ అన్నట్లుగా ఆయన ఎప్పుడు నియోజకవర్గంలోనే ఉంటారు. పార్టీకి లాయల్, పార్టీ గీత జవదాటరు. మొన్న రెండు వేల పద్నాలుగు తర్వాత మంత్రి పదవి ఇవ్వకపోయినా కానీ చాలామంది అసంతృప్తి వ్యక్తం చేసిన ఈయన మాత్రం నేను పార్టీకి బద్ధుణ్ణి, పార్టీకి కట్టుబడి ఉంటాను, నాకు పదవులు ముఖ్యం కాదనేటువంటి రీతిలో పార్టీ ఏ పని చెప్పినా సరే దాన్ని ముందుండి నడిపించేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా ఆయనకి పేరైతే ఉంది. సరే, కొన్ని కొన్ని చిన్న చిన్న మైనస్లు అయితే ఖచ్చితంగా మనకు కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే kasu mahesh reddy వర్సెస్ yarapathineni srinivasa rao అనేటటువంటి వీళ్ళిద్దరి మధ్య ఫైట్ ఉన్నప్పుడు ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉందంటే, తెలుగుదేశం పార్టీకి అనుకూల పవనాలు వీస్తున్న నేపథ్యంలో కూటమి కట్టిన తర్వాత గెలుపు వాళ్లదే అని చెప్పేసి భావిస్తున్నటువంటి తరుణంలో yarapathineni srinivasa rao ఖచ్చితంగా గెలుస్తారు. గెలవటం కాదు, ఆయన మెజారిటీ ఎంత వస్తుందనే దాని మీద కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే బెట్టింగులు కూడా జరుగుతున్నట్లయితే మాకు గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా కొన్ని వాస్తవాలు తెలుస్తాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటి అంశాన్ని మేము క్లియర్గా చూసే ప్రయత్నం చేసినప్పుడు ఒక్కొక్క అంశం వారీగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ నియోజకవర్గం, Guruzala నియోజకవర్గంలో సమస్యలు ఏంటి అనేది తెలుసుకుంటే దాన్ని బట్టి ఎవరి గెలుపోవటం ఏంటి అనేది కూడా క్లియర్గా అంచనా వేయచ్చు. ప్రధానంగా రోడ్ల సమస్య, ఫ్లోరైడ్ నీటి సమస్య, అభివృద్ధి నోచుకోని నియోజకవర్గ హెడ్ క్వార్టర్, ఇంకా తగ్గని పల్నాడు రౌడీయిజం. ఒక్కొక్క పాయింట్ మనం చూద్దాం. రోడ్లు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎంతగా అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎలా దారుణంగా ఉన్నాయో Guruzala ప్రత్యేకంగా అక్కడ కూడా అలాంటి పరిస్థితి ఉందని చెప్పేసి చాలా క్లియర్గా తెలుస్తోంది. ఇక ఫ్లోరైడ్ సమస్య, పల్నాడు అంటేనే కొంత నీటి సమస్య ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతం, కొంత కరువు ప్రాంతం, దుర్భిక్ష పరిస్థితులు ఉండే ప్రాంతం. ఇక నీటి సమస్య అక్కడ ఫ్లోరైడ్ సమస్య అయితే మనం చెప్పక్కర్లేదు. ఈ సమస్యలు అక్కడ పట్టి పీడిస్తున్నాయి. ఇంకా తగ్గని పల్నాడు రౌడీయిజం. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత పల్నాటి ప్రాంతంలో ఏ ఎలాంటి ఘర్షణలు జరిగాయి, తెలుగుదేశం పార్టీ తమ కార్యకర్తల నాయకుల్ని కాపాడుకునేందుకు ఎలాంటి ప్రయత్నం చేసింది, చివరికి క్యాంపులు ఏర్పాటు చేసి అక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ క్యాంపులోకి తరలించి కోర్టు వరకు వెళ్ళి కోర్టు ఆర్డర్లు తీసుకొని రక్షణ కల్పించుకొని వచ్చినటువంటి పరిస్థితులు అయితే మనం చూసాం. అంటే వైసీపీ గెలిచిన మరుక్షణం నుంచి ఒక దమనకాండ నడిచింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఏకంగా రోడ్డుకి అడ్డంగా గోడలు కట్టేసి మేం గెలిచాం, మీరు అసలు ఈ రోడ్డు మీద ఎలా తిరుగుతారో చూస్తాం అనేటువంటి పరిస్థితులు కూడా గతంలో చూసాం. అలాంటి పల్నాటి రౌడీయిజం ఇంకా తగ్గలేదు, ఆ ఫ్యాక్షన్ నేపథ్యం ఇంకా తగ్గకపోవడం అనేది ప్రధానమైనటువంటి అంశం తెలుస్తుంది. సో ఇవన్నీ వైసీపీ ఓటమికి అక్కడ చిన్న సంకేతాలుగా కూడా మనం భావించవచ్చు.
ఆ నేపథ్యంలోనే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి గెలిచే అవకాశాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశం చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో tdp గెలిచేందుకున్నటువంటి అవకాశాలు ఏంటి అన్నప్పుడు గతంలో యరపతినేని చేసినటువంటి అభివృద్ధి ఏవైతే ఉందో అది ప్రధానంగా ఇంకా ప్రజలకు కళ్లకు కనపడుతోంది అనేది గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా మేం తెలుసుకున్నటువంటి విషయం. ఎందుకంటే ఆయన రెండు దఫాలుగా వరుసగా రెండు దఫాలుగా ఆయన ఎమ్మెల్యేగా ఉండటం కానివ్వండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండటం కానివ్వండి, ఇవన్నీ కలిసి వచ్చాయి. ఆ కలిసి వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన అక్కడ చేసినటువంటి అభివృద్ధి, ఆయన చేసినటువంటి ప్రాజెక్టులు, ఆయన చేసినటువంటి పనులే ఇంకా మా కళ్ళ ముందు కనపడుతున్నాయి తప్ప ఈ ఐదేళ్ల కాలంలో ఎలాంటి అభివృద్ధి మేము చూడలేదనేది ప్రజలు చెప్తున్నమాట. వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ప్రధానంగా ఉన్నటువంటి వ్యతిరేకత, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పవనాలు ఇక్కడ కూడా వీస్తూనే ఉన్నాయి, వాళ్ళ వ్యతిరేక పవనాలు, అది ప్రధాన అంశం. ఇక వైసీపీలోనే వర్గపోరు, ఇంతకుముందు చెప్పాను కదా, ఒక టికెట్ కోసం ఇద్దరు ముగ్గురు కొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు చాలా చోట్లనే, అందుట్లో ఇది కూడా ఒకటి. ఇప్పుడే మనం చెప్ చెప్పుకున్నాం, జంగా కృష్ణమూర్తి ఆయన వైసీపీలో ఉంటాడో ఉండడో తెలియనటువంటి పరిస్థితులు కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. kasu mahesh reddyకి టికెట్ ఇవ్వద్దని చెప్పేసి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రూపులు కట్టి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న పరిస్థితి కూడా అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అది కొంప ముంచబోతోంది అనేది క్లియర్గా తెలుస్తోంది. సో tdp గెలవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వర్గపోరు కూడా ఇతోధికంగా దోహం చేయొచ్చు. దాంతోపాటుగా నారా లోకేష్ పాదయాత్ర పల్నాడు ప్రాంతంలో ఆయన పర్యటన కానివ్వండి, పాదయాత్ర కానివ్వండి, ఒక జోష్ తీసుకొచ్చింది. ఈసారి కంచుకోటలు బద్దలు కాబోతున్నాయి. అందుట్లో పల్నాడులో ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి మేము కంచుకోటగా భావిస్తున్నాం అనేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guruzala నియోజకవర్గం ఈసారి బద్దలు కావటం ఖాయం అనేది అయితే తెలుస్తున్నటువంటి అంశం. దానికి ఈ పాదయాత్ర కూడా కొంత ఉపయోగపడే ఛాన్స్ ఉన్నట్లయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక వైఎస్ఆర్సీపీ ఓడిపోవటానికి మరికొన్ని అవకాశాలు ఏమున్నాయి అనే అంశం చూసినట్లయితే పిడుగురాళ్లలో తప్ప ఇంకే మండలంలో కూడా అభివృద్ధి జరగలేదనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. అభివృద్ధి ఒక్క పిడుగురాళ్లలో తప్ప, అందుకనే మనం చెప్పాం ఇంతకు ముందే, ఒక్క పిడుగురాళ్ల మండలంలో మాత్రమే కొంత పాజిటివ్ అంశం కనిపిస్తుంది తప్ప మిగతా మూడు మండలాల్లో వ్యతిరేక పవనాలు వీస్తున్నాయనేది అయితే ఇక్కడ చాలా స్పష్టం అవుతుంది. దాంతోపాటుగా అక్రమ మైనింగ్, సున్నపురాయి బట్టీలు, ఆ కథ అక్కడ వసూళ్ల పర్వం కానివ్వండి, అక్కడ జరిగేటటువంటి దందా కానివ్వండి, రాష్ట్ర ప్రజలకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ అంశం ప్రధానం. రౌడీయిజం, దౌర్జన్యాలు ప్రజలకు అందుబాటులో ఉండకపోవటం అనేది ప్రధానమైనటువంటి సమస్య. kasu mahesh reddy ఆయన హైదరాబాద్లో ఉంటారని, నియోజకవర్గంలో ఉండరనే అపప్రద అయితే చాలా బలంగా మూటగట్టుకున్నారు. ఆ అంశం ఇదేంటని ప్రశ్నించిన ప్రజలపై అక్రమ కేసులు పెట్టడం. ఒకసారి ఆయన కాలేజీలో జరిగినటువంటి తంతు వ్యవహారం కూడా మనం చూసాం, ఫీజుల విషయంలో. అప్పుడు కొన్ని వీడియోలు హల్చల్ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసాం. ఫీజుల అంశంలో గవర్నమెంట్ వైఖరి, ఆయన వైఖరి ఏ విధంగా ఉందనేది ఆ వీడియోల రూపంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ప్రాంతంలో హల్చల్ చేసిన పరిస్థితి చూసాం. అంటే ఇదేంటని ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, అదే ఇక్కడ ప్రధానంగా వ్యతిరేకత మూట కట్టుకోవడానికి కారణం అని చెప్పేసి కూడా ఒక అంశం. ఇక వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వర్గపోరు కానివ్వండి, కార్యకర్తలను పట్టించుకోకపోవడం కానివ్వండి, అడుగడుగునా మద్యం బెల్ట్ షాపులు. సో ఇది ప్రధానమైనటువంటి సమస్య. మద్యం సమస్య అనేది ఎంత తీవ్రంగా ఉందని చెప్పడానికి ఆ నియోజకవర్గం వెడితే చాలా తెలుస్తుంది అనేది ముఖ్యంగా వినిపిస్తున్న టాక్. ఇక భారీగా తగ్గినటువంటి భూముల ధరలు, అక్రమ భూదందాలు, పెరిగిన కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, చెత్త పన్ను, ప్రజలకు కావలసినటువంటి నిత్యావసర వస్తువుల ధరలు పెరగటం కానివ్వండి, పన్నుల భారం కానివ్వండి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ ధరలు కానివ్వండి, లేదంటే భూముల ధరలు కానివ్వండి పడిపోయినటువంటి తీరు అన్ని నియోజకవర్గాలతో పాటు ఈ నియోజకవర్గం మీద కూడా చాలా ప్రధానంగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందనేది అయితే గ్రౌండ్ రిపోర్ట్ బట్టి తెలుస్తున్నటువంటి ఇవన్నీ. ఈ రిపోర్ట్ అంతా మాకు ప్రజల నుంచి మేము సేకరించినటువంటి అంశాలే, కొత్తగా మేము సృష్టించింది క్రియేట్ చేసింది కాదు. ప్రజల్లో తిరిగి నియోజకవర్గంలో తిరిగి సేకరించినటువంటి అంశాలే ఇవి. ఇక ysrcp గెలిచేందుకు ఒకవేళ ఏమన్నా అవకాశాలు ఉన్నాయా రెండు వేల ఇరవై నాలుగులో అంటే అవి కేవలం రెండు మూడు అంశాలే. జగనిస్తున్న పథకాలు, పిడుగురాళ్ల మండలంలో ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీ, పిడుగురాళ్ల జరిగిన అభివృద్ధి. సో ఇవి ఇవి గెలిపిస్తాయి అనేటటువంటి విధంగా కొంతమంది కూడా అభిప్రాయం వ్యక్తం చేశారు. రెండు రకాల అభిప్రాయాలు అలాగే ఉంటాయి కాబట్టి జగనిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు గెలిపిస్తుంది అని ఒక వర్గం, ముఖ్యంగా పిడుగురాళ్ళలో మెడికల్ కాలేజ్ తీసుకురావడం ఆ యొక్క మండలంలో జరిగినటువంటి అభివృద్ధి మొత్తం గెలిపిస్తుందని చెప్పేసి కొంతమంది భావిస్తున్నారు. నేను ముందు చెప్పినట్లుగా మరి మిగిలిన మూడు మండలాల పరిస్థితి ఏంటి? పిడుగురాళ్ళు ఓకే, పిడుగురాళ్ళ మండలం ఓకే, అక్కడ మెడికల్ కాలేజీలో ఓకే, అక్కడ అభివృద్ధి ఓకే. మరి మిగిలిన వాటి పరిస్థితి ఏంటి? మిగిలిన వాళ్ళు ప్రజలు కారా? మిగిలిన మూడు మండలాల్లో ప్రజలకి అభివృద్ధి అవసరం లేదా అనేటటువంటి ప్రశ్న కూడా ఇక్కడ చాలా చాలా క్లియర్గా వస్తుంది. సో అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే అక్కడ చాలా క్లియర్గా చెప్ తెలుస్తోంది, ముస్లిం మైనారిటీలు అచ్చంగా ఈసారి yarapathineni srinivasa rao పక్కనే ఉన్నారు. ఆయన్ని ఈసారి నెత్తిన పెట్టుకుని గౌరవించే విధంగా అయితే అక్కడ పరిస్థితి ఉంది. yarapathineni srinivasa rao గెలుపులో ముస్లిం మైనారిటీలు కీలక పాత్ర వహించబోతున్నారనేటటువంటి టాక్ అయితే నియోజకవర్గ వారీగా స్ప్రెడ్ అవుతుంది. ఆయన గతంలో చేసినటువంటి అభివృద్ధి, అందుబాటులో ఉండటం, కార్యకర్తలను రక్షించుకోవటం, కార్యకర్తల సమస్య ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినా సరే వెంటనే అక్కడ వాలిపోవటం, ముఖ్యంగా ప పల్నాడు నియోజకవర్గంలో ఏ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఏ విధంగా ఉన్నా సరే yarapathineni srinivasa rao మాత్రం నిత్యం ప్రజలకి పార్టీకి అందుబాటులో ఉంటాడనేటటువంటి పేరు ప్రధానంగా ఆయన గెలుపుకు సూచనలుగా అయితే కనిపిస్తున్నాయి. ఇక మహేష్ రెడ్డి మీద వ్యతిరేకత కానివ్వండి, ఆయన మీద వచ్చేటటువంటి ఆరోపణలు కానివ్వండి, ఆయన అందుబాటులో లేకపోయేటటువంటి విధానం కానివ్వండి, అక్కడ రోడ్ల సమస్యలు, చెత్త సమస్యలు, అదేవిధంగా నీటి సమస్యలు, మంచినీటి సమస్యలు, ప్రతి ఒక్కటి, ఆఖరికి ధరలు పెరగటం కూడా. ప్రజలు అసలే దుర్భిక్షమైన ప్రాంతం, చాలీ చాలని వేతనాలు, జీతాలు, వాళ్ళు కూలీనాలి చేసుకుని గడిచేటటువంటి కుటుంబాలు కూడా ఈ యొక్క ధరల పెరుగుదల అనేది చాలా గట్టిగా ప్రభావితం చూపించబోతోంది అనేటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. సో రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అక్కడ గెలిచేటటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. yarapathineni srinivasa raoకి టికెట్ ఇచ్చినట్లయితే అక్కడ గెలుపు నల్లేరు మీద నడక అనేటటువంటి అంశం అయితే గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా తెలుస్తోంది. మరి ఈ అంచనాలు ఇదే విధంగా కొనసాగుతాయా?
ఎన్నికల నాటికి అభ్యర్థుల యొక్క బలాబలాలు ఇదే విధంగా కొనసాగుతాయో తారుమారవుతాయో ప్రజలు ఏమనుకుంటున్నారో ఎలక్షన్ రోజు మనకు తేలేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి మరి మేము అందించినటువంటి ఈ రిపోర్ట్ మీద ప్రజల అభిప్రాయాల మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.